సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం వ్యాపారం ఆర్థికంగా దెబ్బతింటుంటే ఇలాంటి చిన్న పరిహారాలు చేస్తే వ్యాపారం ఎంతో వృద్ధిలోకి వస్తుంది. వ్యాపారంలో దెబ్బతిని కోలుకోని స్థితిలో ఉన్నవారు ఎన్ని పరిహారాలు పూజలు చేయించినా ఎలాంటి ఫలితం లేదు. ఎక్కువ సమయం పూజలతోనే గడపలేం. ఏమి చేయాలి? పరిహారం: లక్ష్మీదేవికి బిల్వపత్రాలతో 16 గురువారాలు పూజ చేయండి. పాలు, బియ్యం, బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నివేదనగా చేయాలి. చివరి వారం 5 మంది స్త్రీలకు తాంబూలం ఇవ్వండి. 16 సోమవారాలు వ్రతం చేయవచ్చు. ప్రతి సోమవారం సూర్యుడు అస్తమించే సమయంలో మట్టితో శివలింగం చేసి పూజ ముగిశాక నీటిలో నిమజ్జనం చేసి ఆ నీటిని చెట్టుకు పోయాలి. ఇలా 32 వారాలు చేయాలి. పంట పొలాలు కానీ స్థలాలు కానీ అమ్ముకోలేని వారు ఈ పూజ చేస్తే మంచిది. మంచి ధరకు అమ్మగలరు. సంకల్పం చెప్పుకొని చేయాలి. పైన చెప్పిన మూడింటిలో ఏదో ఒక విధానాన్ని ఎంచుకొని సంకల్పం చెప్పుకొని వ్యాపార వృద్ధి లభిస్తుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.